కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పట్టణ పోలీస్ స్టేషన్లో అడిషనల్ ఎస్పీ చైతన్యరెడ్డి media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ కాలనీలో నడుచుకుంటూ వెళ్తున్న మహిళ మెడలోంచి బంగారు గొలుసు దొంగిలించిన భాస్కర్ రెడ్డి, బాబా గౌడ్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించనున్నట్లు తెలిపారు. నిందితులు కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని రామేశ్వర్పల్లి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. వారి వద్ద నుంచి ఒక ద్విచక్ర వాహనం, 3 తులాల బంగారు గొలుసు, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
మొన్న అంటే 18th రోజు, ఈ మంత్ 18th రోజు మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ముసలావిడ గాంధీనగర్లో వాళ్ళ మనవడిని స్కూల్ నుంచి తీసుకొస్తుంటే
మేడం, చెప్పండి. No problem.
వాళ్ళ మనవడిని స్కూల్ నుంచి తీసుకొస్తుంటే దారిలో ఇద్దరు తన దగ్గర నుంచి తన పుస్తెల తాడు లాక్కొని వెళ్ళిపోయినట్టు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. సో ఇమీడియట్గా వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాం. And then SP sir orders ప్రకారం ఒక 4 టీమ్స్ని ఫామ్ చేశాం. సో ఆ ఎన్ రూట్ వాళ్ళు వెళ్ళిన దారి అంతా ఆ సీసీటీవీస్ ద్వారా డిఫరెంట్ ఏరియాస్లో ఆ సీసీటీవీస్ అవి వెరిఫై చేసాం. సో దాంట్లో ఒక నంబర్ ప్లేట్ నంబర్ దొరికింది. సో దాని తర్వాత ఫర్దర్గా ఈ చలాన్ యాప్ ద్వారా, సో ఆ నంబర్ ప్లేట్ మీద ఒక ఈ చలాన్ పడి ఉండే, సో ఆ యాప్ ద్వారా మా వాళ్ళు అక్యూజ్లను ట్రేస్ చేయడం జరిగింది. సో అక్యూజ్లు వచ్చేసి రామేశ్వరపల్లికి చెందిన వాళ్ళు భాస్కర్ రెడ్డి అండ్ బాబా గౌడ్. సో వీళ్ళిద్దరూ ఆ రోజు ఆ ముసలావిడ పుస్తల తాడు, 3 తులాలది పుస్తల తాడు ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అయింది. సో ఆ పుస్తల తాడు దొంగిలించారు. అయితే దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఆ నంబర్ ప్లేట్ ట్యాంపర్డ్ ఉండే. సో ఆ నంబర్ ప్లేట్ లాస్ట్ డిజిట్స్ వచ్చేసి 5766, కానీ ఆ వాళ్ళు అక్యూజ్లు ఏం చేశారు, ఆ 66 లాస్ట్ 6ని కాస్త 8 చేశారు. సో ఆ నంబర్ ప్లేట్ ట్యాంపర్డ్ ఉండే, అయినా కానీ మా వాళ్ళు దాన్ని ట్రేస్ చేశారు ఈ చలాన్ యాప్ ద్వారా. సో వాళ్ళిద్దరిని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. అండ్ వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఒకటి 3 తులాల పుస్తల తాడు రికవర్ చేసాం, అండ్ ఫోన్ అండ్ ఆ దొంగతనానికి యూజ్ చేసిన ఆ స్ప్లెండర్ బైక్ ఇవి సీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం. సో దీంట్లో ఇమీడియట్గా వితిన్ 48 అవర్స్ ట్రేస్ చేసిన మా సిఐ నరహరిని అండ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ని అండ్ ఎస్ఐ నరేష్ అండ్ రంగారావు, కమలాకర్, రాజు, సంపత్, భాస్కర్, Telangana police and Kamareddy police.